విజయనగరం జిల్లా బొబ్బిలి శ్రీ వాసవి కళింగ వైశ్య సంఘ భవనంలో శ్రీ వరలక్ష్మీదేవి కుంకుమార్చన సాయంకాలం 6 గంటలకి రంగురంగుల గాజుల అలంకరణతో అంగరంగ వైభవంగా జరిగింది. పెద్ద సంఖ్యలో మహిళలందరూ ఈ అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నారు. బొబ్బిలి కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు గేంబలి శ్రీనివాసరావు, సెక్రటరీ వారణాసి రామ్ గణేష్ మాట్లాడుతూ మహిళలకి అతి ముఖ్యమైన ప్రధానమైన వ్రతం శ్రీ వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసం ముందు వచ్చే శుక్రవారం లందు స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించెదరు. శ్రావణ మాసంలో వరలక్ష్మి దేవత పూజ అష్టలక్ష్మి పూజలకు సమానమనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాల్పంచుకుంటారు. ఈ దేవతని పూజిస్తే అష్టైశ్వర్యాలైన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం మరియు శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసమని సెక్రటరీ సంఘం అధ్యక్షులు గేంబలి శ్రీనివాసరావు, వారణాసి రామ్ గణేష్ తెలిపారు. ఈ కార్యక్రమానికి బొబ్బిలి కళింగ వైశ్య సంఘ ప్రెసిడెంట్ గేంబలి శ్రీనివాసరావు మరియు సెక్రటరీ వారణాసి గణేష్ మరియు వైస్ ప్రెసిడెంట్ మున్నా మరియు joint secretary Srinivasarao, treasurer GVS Murthy, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ సహకరిస్తే ఆ రామాలయంలో భోగం, గీతపత్యాలు అక్కడ సేవకులకు అందరికీ జరుగుతాయి. కాబట్టి ఇది గ్రహించి ఏం చేస్తున్నా భగవంతుడైనటువంటి మీరందరూ నిర్మించుకున్నటువంటి రామాలయం మెయింటెనెన్స్ కోసం అన్నమ్మా అది గ్రహించాలి. ఈ సంవత్సరం రూపాయి పెట్టి చేశారు, వచ్చే సంవత్సరం డబ్బులు కట్టక్కర్లేదు, ఒక రూపాయి పెట్టి చేస్తే అయిపోతుంది అనుకోకండి అమ్మా. నాకు ఇచ్చేది 11. రామాలయం పూజారి గారికి ఎప్పుడు 11 రూపాయలు, 100 రూపాయలకి వెళ్ళదు. ఏమంటే రాముడు పేదవాడు, పూజారి పేదవాడు. కాబట్టి అలా అనుకోకుండా చక్కగా మనం అమ్మ లక్ష్మీదేవికి సేవ చేస్తున్నాం అనుకొని చక్కగా చేయండి అమ్మా. నాకు నిన్న పాపం ఉదయం ఒక ఆవిడ వచ్చింది. నిన్న వచ్చి 100 రూపాయలు పట్టుకొని, స్వామి రేపు ఒక్క వారం నేను పూజ చేస్తాను, మీరు తీసుకోండి 100 అమ్మ. అమ్మ అలా కాదమ్మా, అక్కడ పద్ధతి పెట్టారు. ఆ కళింగ వైశ్య భవనంలో కమిటీ నెంబర్ మేనేజర్ ఉంటాడు, ఆయన అడగండి, ఆ 100 రూపాయలు రసీదు తీసుకోండి, వెంటనే నేను పూజ చేస్తానంటే మీ గోత్రం పేరు చెప్తానంటే పాపం వెళ్తే ఆవిడకి 400 తీసుకొని చక్కగా విగ్రహం ఇచ్చి మీ చేత పూజ చేయిస్తారమ్మా అని చెప్పారు మేనేజర్. వెంటనే అప్పటికప్పుడు కట్టేసింది ఆవిడ. నిజంగా గొప్ప ఆవిడే. ఏమంటే ఈ రోజు పూజలో కూర్చోవాలి అనే తపన ఆవిడది. కాబట్టి మనం అటువంటి స్త్రీలు కూడా ఉన్నారు. కాబట్టి మనం
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ